ఇంగ్లీష్లో మీ పేర్లు రాయటం నేర్చుకోండి. ఓకే, మనకి నేమ్స్ రాయాలి అంటే, మన పేర్లు రాయాలి అంటే మనకేం రావాలి? అక్షరాలు కదా. ఇంగ్లీష్లో అక్షరాలు ఎన్ని? 26. అవేంటో ఇక్కడ నేర్చుకోండి. మీకు ఆల్రెడీ తెలుసుంటే పర్లేదు, ఒకసారి రిపీట్ అవుతుంది, తెలియకపోతే నేర్చుకోండి ఫస్ట్ నుంచి. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. Okay, దీన్ని జీ అని కూడా పలకొచ్చు. అమెరికన్ ఇంగ్లీష్లో జీ అంటారు, జెడ్ అనకుండా. రైట్, ఇప్పుడు సౌండ్స్ నేర్చుకుందాము. ఆ సౌండ్ వచ్చినప్పుడు ఏ రాయండి. అదే ఆ సౌండ్ అంటే దీర్ఘం ఇస్తాం కదా, అప్పుడు రెండు ఏలు రాయండి. ఈ సౌండ్ గుడి వచ్చినప్పుడు I. Okay, next ఈ సౌండ్ గీత రాయాలనుకోండి, ఈ వచ్చినప్పుడు రెండు ఈలు రాయండి. ఊ, ఊ సౌండ్కి మనం ఏం రాస్తాము? ఊ, యు. ఊ సౌండ్కి ఓ ఓ. అదే ఏ సౌండ్ చెప్పాలనుకోండి, అప్పుడు ఏం రాస్తారు? ఈ సౌండ్. I అయితే ఏఐ, ఓకి ఓ, ఔ ఓ యు, అం ఏఎం, అహ అహ ఏహెచ్. లో మనం మన పేర్లు రాసేటప్పుడు వీటిని ఎలా రాయాలో ఒకసారి ఇక్కడ నేర్చుకుందాము. కా, ఇది కే క క అనే సౌండ్ వస్తుందన్నమాట. కా అని చెప్పాలనుకోండి, కమల, క కమల అయితే మన తెలుగులో అయితే ఎలా రాస్తాము? కా మా ల రాస్తాము కదా. అదే ఇంగ్లీష్లో కే ఏ కా అవుతుంది. అదే ఖ అనుకోండి, కే హెచ్ రాయండి ఇక్కడ. ఓకే, ఇక్కడ హెచ్ రాస్తాము. ఇక్కడ ఒత్తి ఇవ్వాలనుకున్నప్పుడు ఇక్కడ హెచ్ రాస్తాము. ఖ, గ, ఘ, జిహెచ్ఏ వస్తుంది. ఘ, చ, ఛ, రెండు హెచ్లు వచ్చి ఇంకో హెచ్ వచ్చింది, ఛ ఒత్తు అనమాట ఇది. ఓకే, తర్వాత నెక్స్ట్ జ, ఝ, ట, టిఏ రాస్తాము. చూసారా? అదే మీరు ఈ ఒత్తు ఠ అయినా కూడా ఇక్కడ ఈ టీఏనే వస్తుంది ఇంగ్లీష్లో. డ, డి, డిఏ, డ, ఢ. ఇక్కడ ఢకి కూడా మనం డిఏనే రాస్తాము, మళ్ళీ ధ హెచ్ రాయము ఇక్కడ, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అది రాస్తే ధ అవుతుంది మళ్ళీ, ఎందుకంటే డాకి దాకి రెండు మనం డిఏనే రాస్తాం ఇంగ్లీష్లో. న ఎన్ఏ, నాకి కూడా ఎన్ఏనే రాస్తాము, న అణాకి కూడా ఎన్ఏనే రాస్తాము. మనకి తెలుగులో లాగా ఇంగ్లీష్లో వేరే లెటర్స్ అనేవి ఏముండవు ఇక్కడ. నెక్స్ట్ త, త ఇక్కడ చూడండి, టాకి మనం టీఏనే అన్నాము, తాకి కూడా టీఏనే అంటాము. ఓకే, నెక్స్ట్ థ, హెచ్ రాసాము ఇక్కడ. థ, the, ధ హెచ్ వచ్చింది చూసారా, డిహెచ్ఏ. న ఎన్ఏ, ప పిఏ, ఫ వచ్చినప్పుడు ఏం రాసాము? పిహెచ్ఏ. బ బిఏ, భ బిహెచ్ఏ, మ ఎంఏ, య వైఏ, ర ఆర్ఏ, ల ఎల్ఏ, వ విఏ, ష ఎస్ హెచ్ రాస్తాము. ఓకే, ఇవన్నిటికంటే దీనికి ఇంకో ఏదో రాదు, ఈ సౌండ్ వచ్చింది అంటే ఎస్హెచ్ రాసుకోవాలి మీరు. ఓకే, స స వచ్చినప్పుడు ఎస్ ఏ రాయండి. హ హెచ్ఏ. ఇక్కడ చూడండి, లాకి కూడా ఎల్ఏనే అంటాము, అళ అళకి కూడా ఎల్ఏనే అంటాము. ఇంకా వేరే అక్షరాలు ఏమి ఉండవు మనకి ఇంగ్లీష్లో. క్ష క్ష లక్ష్మి లక్ష్మి అని చెప్పాలనుకో క్ష వచ్చినప్పుడు కేహెచ్ఏ క్ష క్ష అనమాట. క్షి వచ్చినప్పుడు ఇక్కడ ఐ రాస్తాము, క్షే వచ్చినప్పుడు ఏ రాస్తాము, క్ష అన్నప్పుడు ఇక్కడ ఏ రాస్తాము, ఈ చెప్పాలనుకున్నప్పుడు ఐ రాస్తాము, అంతే అనమాట. ఇప్పుడు ఒకసారి మన గుడింతపు గుర్తులు ఉంటాయి కదా, వాటిని ఎట్లా సౌండ్ చేద్దాం అనేది ఒకసారి చూద్దాము. తలకట్టుకైతే అ రాయండి, దీర్ఘమైతే రెండేళ్ళు రాయండి, గుడి అయితే ఐ రాయండి, గుడి దీర్ఘం అనుకోండి రెండేళ్ళు రాయండి, ఊ అనుకోండి మీరు తెలుగులోది మనం మీ పేర్లు రాయడానికి అనమాట ఇది స్పెల్లింగ్స్ అన్నీ కూడా ఊ. నెక్స్ట్ ఊ చెప్పాలనుకున్నప్పుడు రెండు ఓలు. అదే వృత్తంకైతే ఆర్యు అనండి. ఏ ఈ I AI ఇందాకే నేర్చుకున్నాము. అంటే ఇక్కడ గుడింత గుర్తులు పెట్టి నేను ఇక్కడ చెప్తున్నాను మీకు. ఓ ఓ ఔ, అదే ఓ మొత్తం దీర్ఘం కూడా ఓనే రాస్తాము. ఔ ఓయు. నా పేర్లను మన ఇంగ్లీష్లో రాసేటప్పుడు ఇలా అంటే లెటర్స్ అనేవి రాయాలనేది ఇక్కడ చూద్దాం. క వచ్చినప్పుడు క, క సౌండ్ ఏంటి? కే కదా. క వచ్చినప్పుడు కేఏ రాయండి. అదే కేఏ కేఏఏ కా దీర్ఘమైనప్పుడైనా రెండు ఏలు రాయాలి. కీ ఇది గుడి కదా, కాకి గుడి కదా, అప్పుడు ఏమి ఇచ్చాం? కా కే పక్కన ఐ రాసాము. అదే కా గుడి దీర్ఘం అనుకోండి, కే పక్కన రెండు ఈలు రాస్తాము ఇలా. ఓకే, తర్వాత కా కొమ్ము కదా, ఇక్కడ ఏంటి కే పక్కన యు రాస్తాము. కా కొమ్ము దీర్ఘం అనుకుంటే కా పక్కన రెండు ఓలు రాయాలి. కే కేఈ కై కేఏఐ కై, కో కేఓ కౌ కే కౌ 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 వచ్చినప్పుడు ఓయు రాస్తాము. ఓకే రైట్. నెక్స్ట్ కమ్ కహ. తర్వాత అదే గ, గాకైతే ఏం రాస్తున్నాము? గ, జి, గ సౌండ్ అనమాట ఇది. గ, జిఏ, గ అంటే రెండు ఏలు రాస్తాము ఇక్కడ చూసారా. గి, గీ, గు, గు, కే, గై, గో, గౌ, జిఏఎం, గహ, జిఏ, జిఏహెచ్. అదేవిధంగా ఇక్కడ ఒత్తిచ్చినప్పుడు హెచ్ ఇవ్వండి అన్నాను కదా మీకు. చూడండి ఇక్కడ ఏంటి డిఫరెన్స్ ఏంటి అంటే ఘ అన్నప్పుడు ఏమన్నా జిహెచ్ఏ అన్నాము. నెక్స్ట్ ఘ అని చెప్పాలనుకున్నప్పుడు జిహెచ్ఏఏ రాస్తారు. అదే ఘీ అయితే జిహెచ్ఐ, ఘీ రాయాలనుకున్నప్పుడు జిహెచ్ఈఈ. రైట్. నెక్స్ట్ ఘు అన్నప్పుడు జిహెచ్యు, ఘే జిహెచ్ఈ, ఏ సౌండ్కి ఈ కదా, ఘై జిహెచ్ఏఐ, ఘై జిహెచ్ఏఐ, ఘో. ఓకే, ఇలా జిహెచ్ఓ. అదేవిధంగా అన్ని గుణింతాలు కూడా ఇలాగే వస్తాయి. ఓకే, చా కావచ్చు, సా కావచ్చు, మీకు అదే ఫస్ట్ అక్షరాలు తెలిస్తే చాలు. జస్ట్ ఈ తలకట్టుకి ఏమంటున్నాము, దీర్ఘంకి ఏమంటున్నాము, గుడికి ఏమంటున్నాము చూసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇలా అనమాట. ఒకసారి రిపీట్ చేసి చూసుకోండి, వీడియో చూసుకుంటే సరిపోతుంది మీకు. మళ్ళీ ఒకసారి నెక్స్ట్ ఇది చూడండి ఇలా. అంటే మళ్ళీ మీకు చెప్పి బోర్ కొట్టించకుండా స్కిప్ చేస్తున్నాను, కావాలంటే మీరు ఒకసారి చూసుకోండి. ఇది ఇక్కడ చూడండి, డ్రూ, డ్రూ రుత్వం అప్పుడు ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చాను. ఆర్యు రాస్తాం కదా రుత్వానికి, డ డీకి అయితే డ సౌండ్, డ్రూ అన్నప్పుడు డిఆర్యు అన్నాము. ఓకే రైట్. ఇప్పుడు ఒత్తులు, ఇది కా ఒత్తి ఇవ్వాలనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? కే రాయండి, కే కే. కాకు కా ఒత్తు అయితే 2 కేలు రాయండి. అదే గాకు గా ఒత్తు అయితే 2 జీలు, నాకు నా ఒత్తు అయితే ఏం రాస్తాము? ఈ 2 ఏలు రాస్తాము. ఓకే, న న అన్నాలనుకోండి, అప్పుడేం న అనాలనుకోండి, న అనాలనుకోండి ఎన్ఎన్ఏ. మ అమ్మ రాయాలి తెలుగులో, ఎలా రాస్తారు? అదే ఆ రాసేసి మీరు ఎంఎంఏ రాస్తే అమ్మ అవుతుంది. మ మ ఇది సౌండ్. ఓకే, య య యాకు యావత్తు ఇవ్వాలనుకున్నప్పుడు వై వై ఇవ్వండి. లాకు లావత్తు అయితే ఎల్ ఎల్, అంటే లా ఒట్టి లావత్తు అయితే ఎల్. ఓకే, వావత్తు వాకు వావత్తు అయితే వివి. అదే ఒకటే వావత్తు ఇవ్వాలనుకోండి, వి ఒకటి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ సాకు సావత్తు అయితే నెక్స్ట్ 2 సార్లు రాస్తారు. షా అయితే ఎస్హెచ్. Okay right.
ఇప్పుడు కాకు యావత్తు ఇవ్వాలనుకోండి, ఎలా రాస్తారు? యా అయితే వై అన్నాము కదా, యావత్తుకి వై రాయాలి కదా. క్యా క్యా KYA క్యా. గ్యా గ్యా జ్ఞానేశ్వరి రాయాలి. అప్పుడే గాతో కదా మొదలు పెడతారు. గ YA గ్య. జ్ఞ ఓకే NYA అంటే వై, యావత్తుకి వై రాస్తాం అనమాట. ఓకే, అదే మావత్తు అయితే మాకు యావత్తు ఇవ్వాలనుకుంటే మ, మ సౌండ్కి ఎం కదా, యాకైతే యావత్తు అయితే వై రాస్తాము. మ్య మ్య. య వెంకయ్య, అయ్య అయ్య రాయాలనుకున్నప్పుడు ఏం చేస్తారు? YYA. Okay, ల ల ఎల్ అంటే లా సౌండ్కి ఎల్ రాసాము. నెక్స్ట్ యావత్తు కదా YA రాసాము ఇక్కడ. హ్యా హ్యా ఓకే HYA. ఇప్పుడు కొన్ని పేర్లు రాసి మనం ప్రాక్టీస్ చేసినట్టయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. గీత రాయాలనుకోండి ఇంగ్లీష్లో, ఫస్ట్ దేంతో మొదలు పెడతారు? గా కదా, జీ కదా. తర్వాత గీ గుడి దీర్ఘం కదా, ఏమేమి ఇస్తారు? GEE రాస్తారు, గీ కదా. తర్వాత తా అంటే ఏం రాస్తారు అనుకున్నాం? టీఏ కదా, గీత వచ్చేసింది, గీత. రాజు రాయాలనుకోండి, ర ర ర సౌండ్కి ఏంటి? ఆర్ కదా. తర్వాత దీర్ఘం ఇవ్వాలి, రెండు ఏలు రాస్తాము, రా. జూ అంటే జే కదా, ఓకే జే వస్తుంది. తర్వాత దానికి ఏమి ఇవ్వాలి? కొమ్ము ఇవ్వాలంటే యు రాస్తాము, రాజు అయిపోయింది. తర్వాత నెక్స్ట్ రమ్య రాయాలి. రమ్య రా, రా సౌండ్ అంటే దేంతో మొదలు పెడతారు? ఆర్. రమ్ అంటే ఆ సౌండ్ వచ్చింది కదా, ఏ రాసాము. రమ్య అన్నప్పుడు రా అన్నాము. మా ఎం ఉంది కదా, మా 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 ఉంది కాబట్టి ఎం రాయాలి. రమ్ యా యా యావత్తు కదా, YA Ramya. ఇంగ్లీష్లో మీ పేర్లు ఎలా రాయాలో నేర్చుకున్నారు కదా. ఇప్పుడు కామెంట్స్లో ఇంగ్లీష్లో మీ పేర్లు రాయండి. నెక్స్ట్ క్లాస్లో verb forms, verb and verb forms అంటే క్రియా క్రియారూపాలు డీటెయిల్గా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. అన్నీ కూడా వాటి స్పెల్లింగ్స్తో సహా మనము నేర్చుకుంటాం నెక్స్ట్ క్లాస్లో. Thank you for watching. Have a great time.